Welcome back to MMZ Abaca ఛానల్కి. ఇగో ఇక్కడ మీకు ఒక కారు చూపిస్తున్నా, ఇంటి ముంగట ఉన్న కారు. ఇక ఇది ఎప్పుడు బట్ట కప్పుకొని పేషెంట్లు ఎక్కువ ఉంటుంది. ఎప్పుడో షాపింగ్ పోయినప్పుడు, మనం దావతులలో పోయినప్పుడు లేదా దవాఖానలలో పోయినప్పుడు దీన్ని తీసుకొని పోతాం. ఇక పోతామంటే ఇక ఇంట్లో ఏం చేసారు అంటే ఇక సాక్స్లు, డోర్ మ్యాట్స్ ఇట్లా ఎండేసారు. అది ఏ కారు ఏంటిది అనేది డజంట్ మ్యాటర్ ఇంటోళ్ళకు, అది మనకు పనికొస్తుందా లేదా అనేది ఇట్లా చేస్తారు. అంటే దీనివల్ల తెలుసుకోవడం ఏంటంటే అమాసకో పున్నానికో పని చేస్తే మనిషి వాల్యూ కూడా గిట్లే ఉంటుంది, మనిషి విలువ కూడా గిట్లే ఉంటుంది. ఎంతదైతే ఇది అప్పుడప్పుడు పోతుందనే కదా, అప్పుడప్పుడు తయారైపోతుందనే కదా దీని వాల్యూ గిట్ల ఉన్నది. మనిషి కూడా అప్డేట్గా నీట్గా రోజు పని చేసుకుంటారు, రోజు బ్రెయిన్ పని చేస్తే ఇట్లా ఉంటుంది. రోజు బ్రెయిన్ పని చేయకపోతే ఇక ఇట్లా అయిపోతుంది, ఎదుటోళ్ళు అందరూ ఆడుకుంటారు. సో దీనివల్ల నేర్చుకోవాల్సింది ఇంతే. రవ్వ గింజంతా నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే తప్ప కామెంట్స్ చేసి రాయండి, ఓకేనా? అంతే, మనిషి కూడా ఇంతే. ఎంత విలువైన మనిషి అయినా కూడా తన విలువను కాపాడుకోవాల్సిందే, రోజు పని చేయవలసిందే. మెదడు కూడా ఇంతే ఉంటుంది, పని చేయకపోతే వేరే వాళ్ళు ఇట్లా ఆడుకుంటారు. అది రేంజ్ రోవర్ అయినా సరే, ఆడి కార్ అయినా సరే.